పేరు ఘంటసాల రాణి అండి. నాది ప్రతికూలంక గ్రామం. నాకు రెండు వేల ఏడులో గవర్నమెంట్ వాళ్ళు డెబ్బై సెంట్లు భూమి ఇచ్చారు. ఆ డెబ్బై సెంట్ల భూమి నాకు రెండు వేల పన్నెండులో లీజు రావట్లేదంటే అని నేను కోర్టుకు వెళ్ళాను సార్. కోర్టుకు వెళ్తే కోర్టులో ఏమని వచ్చినాయి అంటే, నువ్వు రెండు వేల ఏడులో రెండు వేల పన్నెండులోనే నీకు డెత్ సర్టిఫికేట్ ఇచ్చారమ్మా, రెండు వేల ఏడులో నువ్వు చనిపోయావని చెప్పి, పట్టా నీ పేరు మీద లేదు, భలే హానూకన్ అతని పేరు మీద మారిపోయింది, అతను నీ మనవడని చెప్పి అతని మీద మార్చేసుకున్నాడు అని నాకు కోర్టు వారు చెప్తే, దాని ద్వారా కోర్టు ద్వారా నాకు డెత్ సర్టిఫికేట్ అని ఇవన్నీ బయటకు వచ్చినాయి. దాన్ని బట్టి నేను కేసు పెట్టాను. నువ్వు కేసు పెట్టమంటే నేను నలుగురి మీద కేసు పెట్టాను. ఒక ఇద్దరేమో సాక్షి సంతకం చేశారు ఆవిడ చనిపోయిందని. హానూకన్ అతనేమో నా భూమి రాసేసుకుని తను అని ఘంటసాల ఇతను నాగార్జున సైదు ఏరయ్య వీళ్ళేమో సాక్షి సంతకం చేశారు.
భలే సైదు వీరయ్య.
ఆనూకన్ అతనేమో నా పేరు మీద ఉన్న భూమి అతని పేరు మీదకి మార్చేసుకున్నాడండి. నేనైతే ఎఫ్ఐఆర్ కట్టారు, మూడు నెలలు అవుతుంది. ఎస్ఐ గారు ఏంటి పట్టించుకోవట్లేదు. నేను ఎస్ఐ గారు కడితే మీ గ్రామ పెద్దలు మేము చూసుకుంటామన్నారండి. గ్రామ పెద్దలకి ఏం పిలిచినన్ని, నువ్వేమైనా సరే కేసు వెనక్కి తీసుకోవాలి, నువ్వు కేసు ఎందుకు పెట్టాలి అసలు, అది మా గ్రామ కట్టుబాటు అని అంటే, గ్రామ కట్టుబాటు ఏంటి, బతికున్న మనిషి చనిపోయిందని గ్రామ కట్టుబాటు ఇది, నేను ఏమైనా సరే కేసు వెనక్కి తీసుకోనంటే నువ్వేం చేయాలంటే మేము అది చేస్తాము, నీకు అసలు ఊళ్ళో ఉండకుండా చేస్తాం అన్నట్టుగా నన్ను బెదిరిస్తున్నారు సార్. మాకు నేను ఊళ్ళో ఉండడానికి కూడా నేను భయపడుతున్నాను. నాకు ప్రాణహాని కూడా ఉందండి. నాకేంటంటే నా పట్ట నాకు రావాలి, నా భూమి నాకు రావాలి. నేను కేసు పెడితే వాళ్ళు పట్టించుకోవట్లేదని నేను జనసేన పార్టీ ఘంటసాల వెంకటలక్ష్మి గారి దగ్గరికి వెళ్ళాను. ఆ మేడం గారు డిఎస్పీ గారితో మాట్లాడారు. డిఎస్పీ గారు నన్ను పిలిచారు. నీకు తప్పకుండా నీకు న్యాయం చేస్తామమ్మా, బ్రతుకున్న మనిషి చనిపోయిందని రాసి డెత్ సర్టిఫికేట్ పుట్టించి బ్రతుకున్న మనిషి వేరే వ్యక్తి ఆక్రమించడం ఏంటి, నీ వాటా నీకు వచ్చేలాగా, నీ భూమి నీకు వచ్చేలాగా, నీ పట్టా నీ పేరు మీద మారేలాగా నేను చేస్తానని ఆయన సార్ చెప్పారు. ఇది పోలీసుల ద్వారా కూడా అవ్వకపోతే కనుక నేను ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తాను సార్. నాకు న్యాయం జరిగే వరకు నేను పోరాడతాను. నేను పన్నెండు సంవత్సరాలు బట్టి నేను పోరాడుతున్నాను, ఇంకా పోరాడతాను నేను. నాకు జరిగే న్యాయం జరిగే వరకు. నాకు ఏ ఆధారం లేదు. నాకు ఇద్దరు ఆడబిడ్డలు, నా పిల్లల్ని చదివించుకోవడానికి మేము బ్రతకడానికి కూడా మాకు ఏ ఆధారం లేదు సార్.
పోలీసులు ఏమన్నారమ్మా? చేస్తున్నారు.
పోలీసు మేము న్యాయం చేస్తామన్నారు. రెండు రోజుల్లో వాళ్ళని పిలిపించి మొత్తం నీకు చేస్తామమ్మా, లేకపోతే యాక్షన్ ఫుల్గా యాక్షన్ తీసుకుంటామని చెప్పారు.
ఓకే.